ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారు, హృతిక్ రోషన్ గారు ఇద్దరూ కలిసి నటించిన War 2 ఈ సినిమా గుమ్మడికాయ కూడా కొట్టేశారు. ఈ సినిమాకి గుమ్మడికాయ కొట్టడం అంటే ఇక సినిమాకి ఇంకేమీ లేదు, వాళ్ళు రిలీజ్ చేసుకోవడమే, అది దాని అర్థం. అయితే ఈ రోజుని పురస్కరించుకోవాలంటే నిన్ననే అప్పుడు హృతిక్ రోషన్ గారు ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, మన NTR గారిని కూడా ఇంటికి పిలిచి మంచి ప్రైవేటుగా మంచి విందు భోజనం పెట్టేశారు. ఆ సందర్భంగా NTR గారు తన ట్విట్టర్ ఖాతాలో ఇలా రాసుకున్నారు: హృతిక్ రోషన్ గారి గురించి నేను చాలా విన్నాను, ఆయన చాలా గొప్ప వ్యక్తి, నిజంగా ఆయన దగ్గర నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి, నేను నేర్చుకున్నాను కూడా. ఇంకా అభిమానులందరూ రెడీగా ఉండండి, ఈ సినిమా వండర్స్ క్రియేట్ చేస్తుంది, ఇందులో మీకు ఏ డౌటు లేదు. స్క్రీన్ మీద మీరు చూస్తున్నప్పుడు ఆశ్చర్యానికి గురవుతారు, అంత అద్భుతంగా డైరెక్టర్ గారు ఆయాన్ ముఖర్జీ గారు నిర్మించారు. ఈ సినిమాలో చోప్రా గారు నన్ను భాగం చేసినందుకు, చోప్రా గారు అంటే ప్రొడ్యూసరు, ఆయన నన్ను భాగం చేసినందుకు ఆయనకి నా కృతజ్ఞతలు అని NTR గారు అద్భుతంగా రాశారు. సరే, దీన్ని ఇలా ఉంచండి. మరి NTR గారు వాళ్ళ గురించి పొగిడారు, మరి వాళ్ళు NTR గురించి పొగడలేదా? పొగిడారు. ఇది ఇంకా సూపరు. హృతిక్ రోషన్ గారు మాట్లాడుతూ ఇలా అన్నారు: NTR గారు లాంటి నటుడితో నేను నటించటం నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. అది NTR దెబ్బ. NTR గారు నటుడు, ఇంక అందులో మీకు ఏ డౌట్ అక్కర్లేదు. అతని నుంచి ఎవరైనా సరే నటనని ఇన్స్పైర్ కావాల్సిందే, డ్యాన్స్ని కూడా ఇన్స్పైర్ కావాల్సిందే. సింగిల్ టేక్ యాక్టర్, అందులో ఏ డౌట్ అక్కర్లేదు. ఆయన ఇంకా మాట్లాడుతూ అసలుకి ఒక ఇద్దరు హీరోల్ని, ఒక ఉద్దండులైన ఇద్దరు హీరోల్ని కలిపిన యశ్ చోప్రా గారికి, ఆయాన్ ముఖర్జీ గారికి నేను రుణపడి ఉంటా. నేను ఈ సినిమా కోసం 149 రోజులు కష్టపడ్డా, చాలా చాలా కష్టపడ్డా. వీటన్నిటికంటే NTR గారితో స్క్రీన్ షేర్ చేసుకోవటం గౌరవంగా ఫీల్ అవుతున్నాను తారక్ సార్ అని రాశారు. ఏదేమైనా ఈ సినిమా మాత్రం, పైగా ఈ సినిమా ఆగస్టు 14th ready అయిపోతుంది. దగ్గర దగ్గర 500 పైగా స్క్రీన్స్లో బెనిఫిట్ షో రిలీజ్కి రెడీ అవుతుంది. ఇది అసలుకే ఒక డబ్బింగ్ సినిమా చరిత్రలోనే, భారతదేశ సినీ చరిత్రలోనే ఒక హిస్టరీ. ఏమైనప్పటికీ NTR గారు ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. ఆయన ఎవరితోనైనా ఒక సోదరభావంతో, ఒక రిలేటివ్గా అందరితో కలిసిపోతారు. అలాగనే హృతిక్ రోషన్ గారితో కూడా కలిసిపోయారు, బాలీవుడ్ వాళ్ళతో కూడా కలిసిపోయారు. NTR గారికి బాలీవుడ్లో మంచి భవిష్యత్తు ఉండిద్ది అని అక్కడ బాలీవుడ్ మీడియా కూడా చెవులు కొరుక్కుంటుందంట. అది న్యూస్. నమస్కారం. కొంచెం ఛానల్ కొత్తగా పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్తే.